జూబ్లీహిల్స్లో గెలిచింది ఒక బ్లాక్ మెయిలింగ్ వల్ల. రేవంత్ రెడ్డి చాలా స్పష్టంగా కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయకుంటే మీకు సన్న బియ్యం రావు, పెన్షన్లు రావు, ఇండ్లు రావు, మీకు ఎలాంటి సంక్షేమ కార్యక్రమాలు రావు అని చెప్పేసి ఒక ముఖ్యమంత్రి హోదాలో బ్లాక్మెయిల్ చేయడం వల్ల ఇంకా 3 సంవత్సరాలు ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటుందని, నిజంగానే అవన్నీ బంద్ అయితేమో అని భయానికి ఈరోజు ఆ తీర్పు ఇచ్చినట్టుగా మేము భావిస్తున్నాం. అదే మాదిరిగా వారి సోదరుడైనటువంటి ఓవైసీ పూర్తి అండదండలతోటి ఈరోజు వారు గెలుపు సాధ్యమైండవచ్చు. మరోవైపు అనివార్యంగా వచ్చినటువంటి ఎన్నిక టీఆర్ఎస్ అభ్యర్థి చనిపోవడం వల్ల కొంత సింపతి ఫ్యాక్టర్ తోటి వారిద్దరి మధ్యలో పోటీ జరిగిండవచ్చు. కానీ యావత్ భారతదేశం ఈరోజు నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని బలపరుస్తున్నట్టుగా కనివిని ఎరగనటువంటి రీతిలో ఈరోజు బీహార్ ఎన్నికల ఫలితాలు మీరు చూస్తే అర్థమవుతుంది. పూర్తిగా నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని బలపరచాలని, నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని ఈ దేశానికి అవసరమని ఈరోజు బీహార్ ప్రజలు ఏకగ్రీవమైనటువంటి తీర్పు ఇచ్చారు. 3/4 majority, 95% of the strike rate, 101 స్థానాలు నిలబడితే 95 స్థానాల పైగా ఈరోజు భారతీయ జనతా పార్టీ గెలుస్తుందంటే ఏ రకమైనటువంటి తీర్పు ప్రజలు ఇస్తా ఉన్నారో, నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని ఏ రకంగా బలపరుస్తూ ఉన్నారో, ఇది యావత్ భారతదేశం అంతా కూడా ఈరోజు నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని వారి వెంట నడుస్తున్నట్టుగా స్పష్టమవుతున్నది. మరోవైపు ఈరోజు కాంగ్రెస్ పార్టీ తీరు చూస్తూ ఉంటే telangana రాష్ట్రంలో పూర్తిగా అప్రజాస్వామికంగా ఎమ్మెల్యేల చోరీ నడుస్తూ ఉన్నది. ఇతర పార్టీల నుంచి ఎమ్మెల్యేలను తెచ్చుకొని గంప కింద కమ్మేసుకొని ఏదో మాకు బలం ఉన్నట్టుగా భావిస్తూ ఉన్నారు కదా. నిజంగా మీకు ప్రజాస్వామ్యం మీద చిత్తశుద్ధి ఉంటే వెంటనే వారందరినీ కూడా రాజీనామా చేయించేసి ఎన్నికలకు వెళ్ళాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేకాదు, ముఖ్యంగా మీరు చూసినట్టయితే వెస్ట్ బెంగాల్లో హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పు మీరు ఒకసారి చూస్తే ఖచ్చితంగా ఆ తీర్పు ఈ రాష్ట్రానికి కూడా వర్తిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రజాస్వామ్యాన్ని కాపాడాల్సిన బాధ్యత మీ మీద ఉన్నది. మీకు నిజంగా కూడా ప్రజాస్వామ్యం మీద నమ్మకం ఉంటే వెంటనే రాజీనామా చేసి ఎన్నికలకు రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అంతేకాకుండా ఈ రకమైనటువంటి బ్లాక్మెయిల్ రాజకీయాల్ని మానుకొని ప్రజాస్వామ్య పద్ధతిలో మీరు ఎన్నికలు నిర్వహించాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం. ముఖ్యంగా ఈరోజు భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు, నాయకులు జూబ్లీహిల్స్లో కృషి చేసి కష్టపడి భారతీయ జనతా పార్టీ కోసం పనిచేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.